ఆచంట నియోజకవర్గ jenasena పార్టీ మండల పార్టీ అధ్యక్షులు వీర మహిళలు పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ jenasena కార్యాలయంలో మీడియా మీట్. ఇన్నాళ్లు పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసి పార్టీ మారినంత మాత్రాన చేగొండి సూర్యప్రకాష్ పవన్ కళ్యాణ్ ని విమర్శించడం తగదు.
పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు, ఆశయాలకు లోబడి జన సైనికులు, వీర మహిళలు పవన్ వెంటే నడుస్తామంటున్నారు. తెలుగుదేశం jenasena ఉమ్మడి అభ్యర్థి పితాని సత్యనారాయణ సత్తా చాటుతాం. చేగొండి సూర్యప్రకాష్ పార్టీ మారినంత మాత్రాన jenasena పార్టీకి 1% కూడా నష్టం లేదు. 6 ఏళ్ల కాలంలో 30 నిమిషాలు మాత్రమే పవన్ కళ్యాణ్ సమయం కేటాయించారని చెప్పిన చేగొండి సూర్యప్రకాష్ నియోజకవర్గ కార్యకర్తల కోసం మీరు ఎంత సమయం కేటాయించారో చెప్పగలరా అంటూ సూటిగా ప్రశ్నించారు. కాపు నాయకుడు హరిరామ జోగయ్య తనయుడిగా పవన్ కళ్యాణ్ గౌరవించారు. ప్యాకేజీ తీసుకుంటున్నారంటూ విమర్శలు చేయటం తగదు. మీరు ఎంత ప్యాకేజీ తీసుకుని అవినీతి పార్టీలో చేరారో చెప్పాలి.
jenasena పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఆచంట నియోజకవర్గ jenasena పార్టీ పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు విజయులుగానే ఉంటారని నేను ప్రస్ఫుటంగా తెలియజేసుకుంటున్నాను. నిన్న ఆచంట మాజీ ఇన్ఛార్జ్ శ్రీ చేగొండి సూర్యప్రకాష్ గారు ysrcp తీర్థం పుచ్చుకోవడం జరిగింది. మర్చిపోయి ఇవాళ jenasena పార్టీని దెబ్బ తీసే విధంగా, పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ తీసే విధంగా మీరు మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది. మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుని ఈ రోజు, ఇవాళ మీకు ఒక్కరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కండువా వేసి అత్యంత ఆత్మీయంగా దగ్గర తీసుకుంటే మంచిగా అయిపోతాము. మన్నా నుంచి ysrcp పార్టీలో మీ పరిస్థితి ఏంటో మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి విజయులు కాదు, మేము పవన్ కళ్యాణ్ గారికి భటులు, మేము పవన్ కళ్యాణ్ గారికి సైనికులు. ఈ ఆంధ్రప్రదేశ్ శ్రేయస్ కోసం దేనికైనా సిద్ధపడ్డ పవన్ కళ్యాణ్ గారు అంటే ఆచంట నియోజకవర్గ jenasena పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉంటారని ఈ ప్రెస్ మీట్ ద్వారా చేగొండి సూర్యప్రకాష్ గారికి తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా
ఈరోజు ఆయన ysrcp పార్టీ జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్థిక నేరస్తుడు, 34 క్రిమినల్ కేసులు ఉన్న ఒక ఆర్థిక నేరస్తుడు ఉన్న పార్టీలో ఆయన ఈరోజు జాయిన్ అవ్వడం చాలా హాస్యాస్పదంగా మేమందరం భావిస్తూ ఉన్నాం. ఆయన పార్టీలో జాయిన్ అయితే జాయిన్ అయ్యారు. ఆయన మీద మాకు గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని పోగొట్టుకోకుండా ఏదైతే ఈయన jenasena పార్టీ మీద ఏదైతే కామెంట్స్ చేస్తున్నారో పవన్ కళ్యాణ్ గారు ఒక 30 సెకండ్స్ కూడా ఆయనకి మేము మాకు సమయం కేటాయించని చెప్పేసి అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు మీడియా పూర్వకంగా. ఆయన ఏ రోజు మా ఆచంట నియోజకవర్గం కాన్స్టిట్యున్సీలో ఏ రోజు మాకు మా కార్యకర్తలకు కానీ మా నాయకులకు కానీ ఆయన ఎంత సమయం కేటాయించారు?
మాకు కాన్స్టిట్యున్సీలో ఎంతవరకు మీరు పార్టీని డెవలప్ చేశారు అని ఆయన చెప్పాల్సిన అవసరం ఎంతైనా మాకు ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ఆయన వెళ్ళిపోయినంత మాత్రాన 1% కూడా ఆచంట నియోజకవర్గం కేడర్ ఎవరో కూడా జనసేన పార్టీని వీడేది ప్రసక్తే లేదు. అందరూ కూడా జనసేన పార్టీ వెంటే నడుస్తాం. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం, ఆయన సిద్ధాంతాల ప్రకారం, ఆయన ఏ డెసిషన్ తీసుకుంటే ఆ డెసిషన్ ప్రకారం మీ అందరూ కూడా మేము ఫాలో అవుతాం. తప్పకుండా ఇంకొకసారి జనసేన పార్టీ కోసం కానీ పవన్ కళ్యాణ్ గారి కోసం కానీ చేగొండి సూర్యప్రకాష్ గారు ఇంకొకసారి కనుక కామెంట్స్ చేస్తే మటుకి ఏ నాయకుడు, ఏ కార్యకర్త ఆచంట కాన్స్టిట్యున్సీలో ఉన్న ఏ జనసైనికుడు కూడా ఊరుకునే ప్రసక్తే ఉండదు. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకుని కామెంట్స్ చేయాలి, మీరు వ్యవహరిస్తారని మేము ఈ మీడియా పూర్వకంగా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఏదైతే జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ పితాని సత్యనారాయణ గారు ఎవరైతే ఉన్నారో మా ఉమ్మడి అభ్యర్థిని మేము ఖచ్చితంగా మా పార్టీ సపోర్ట్ చేసి ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి మేము అప్పచెప్తాం. మా పార్టీ కేడర్ అంతా కూడా మాతోనే ఉంది. 0.01% కూడా మా పార్టీ కేడర్ ఎటు వెళ్ళదని మీకు ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.